మేషం, ఈరోజు మీరు ఉద్యోగం మార్చే ప్రయత్నం చేయవద్దు. మీరంటే గిట్టని వారు మీ విషయాలలో తలదూరుస్తారు. అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచనలు చేయకపోవడమే మంచిది. ధైర్యంతో ముందుకు వెళ్తే అంతా మంచే జరుగుతుంది. వృషభం, ఈరోజు మీరు కుటుంబ సభ్యులతో వాదనలకు దిగే అవకాశం ఉంది. తరచూ మార్చుకునే మీ నిర్ణయాల వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. శత్రువులకు దూరంగా ఉండడమే మంచిది. మిథునం, ఈరోజు మీరు అనారోగ్య సమస్యతో సతమతమవుతారు. కొన్ని ప్రారంభించిన పనులు వాయిదా వేసుకోవడమే మంచిది. అనుకోకుండా ఈరోజు మీ ఇంటికి బంధువులు వస్తారు. మీ వ్యక్తిగత విషయాలను ఇతరులతో పంచుకోకపోవడమే మంచిది. కర్కాటకం, ఈరోజు మీరు కొందరి ముఖ్యమైన వ్యక్తుల్ని కలుస్తారు. కొన్ని కొత్త పనులు ప్రారంభించడానికి ఈ రోజు మీకు అనుకూలంగా ఉంది. మీ విలువైన సమయాన్ని అనవసరంగా వృధా చేయకండి. సింహం, ఈరోజు మీకు తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. అనవసరమైన విషయాలలో తలదూర్చకుండా ఉండడమే మంచిది. ప్రారంభించిన పనిలో కొన్ని ఆటంకాలు ఎదుర్కొంటారు. కన్య, ఈరోజు మీరు వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఈరోజు మీరు ఏ పని ప్రారంభించినా చాలా ఆలస్యంగా పూర్తవుతుంది. ఇరుకు పొరుగు వారితో వాదనలకు దిగే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడమే మంచిది. తులా, ఈరోజు వ్యవసాయదారులు మంచి లాభాలను పొందుతారు. ఈరోజు మీరు ప్రారంభించిన పనులు అంతా శుభమే జరుగుతుంది. కానీ మీ మనసులో ఏదో తెలియని ఆందోళన ఉంటుంది. వృశ్చికం, ఈరోజు రాజకీయ నాయకులు కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీపై ఉన్న బాధ్యతలను విజయవంతంగా పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలను పొందుతారు. చాలా సంతోషంగా ఉంటారు. ధనస్సు, ఈరోజు మీరు సంతానం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడమే మంచిది. మీరు చేసే పనిలో కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామితో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి చర్చలు చేస్తారు. మకరం, ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశం ఉంటుంది. కొన్ని చెడు సావాసాలకు దూరంగా ఉండడమే మంచిది. మీరు చేసే చిన్న చిన్న పొరపాట్ల వలన కుటుంబ సభ్యులు మానసిక ఒత్తిడికి గురై అవకాశం ఉంది. కుంభం, ఈరోజు విద్యార్థులు విదేశాల్లో చదవాలనే ఆలోచనలు ఉంటారు. సమయానికి బయట అప్పుగా ఇచ్చిన డబ్బు ఇచ్చినట్టుగా తిరిగి మీ చేతికి అందుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్తే అంతా మంచే జరుగుతుంది. మీనం, ఈరోజు మీరు ఎప్పటి నుండో ఉన్న కోర్టు సమస్యల నుండి బయటపడతారు. కొన్ని చెడు అలవాట్లకు దూరంగా ఉండడమే మంచిది. కొన్ని విందు వినోదాల కార్యక్రమాల్లో పాల్గొంటారు. చాలా ఉత్సాహంగా ఉంటారు. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.